నిన్న మొన్నటి వరకు స్టార్ హీరోయిన్ గా నంబర్ 1 ప్లేస్ ను ఎంజాయ్ చేసిన Pooja Hegde ఇప్పుడు టఫ్ సిచ్యువేషన్ ను ఫేస్ చేస్తున్నారు. వరుస ఫెయిల్యూర్స్ కారణంగా వచ్చిన అవకాశాలు కూడా పూజా కిట్టి నుంచి చేజారిపోతున్నాయి. దీంతో తెర మీద జోరు తగ్గడంతో సోషల్ మీడియాలో స్పీడ్ పెంచారు బుట్టబొమ్మ.
రాధేశ్యామ్ రిలీజ్ కి ముందు కెరియర్ లో మంచి ఫామ్ లో ఉన్నారు Pooja Hegde. కానీ ఆ సినిమా ఫెయిల్యూర్ అరవింద ఆశలు ఆవిరి చేసేసింది. రాధేశ్యామ్ సూపర్ హిట్ అయితే పాన్ ఇండియా హీరోయిన్ గా బిజీ అవ్వొచ్చని భావించిన బుట్టబొమ్మకు షాక్ తగిలింది. ఆ తరువాత నార్త్ ఆశలన్నీ సల్మాన్ సినిమా కిసీకా బాయ్ కిసీకా జాన్ మీదే పెట్టుకున్నారు పూజ. సల్మాన్ మూవీ కూడా బుట్టబొమ్మకు షాక్ ఇచ్చింది. భారీ ఆశలు పెట్టుకున్న బాయ్ మూవీ box office దగ్గర దారుణంగా ఫెయిల్ అయింది. దీంతో నార్త్ లో పూజా కెరియర్ కు బ్రేకులు పడ్డాయి. అదే సమయంలో సౌత్ లోనూ బుట్టబొమ్మకు షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. ఈ మధ్యకాలంలో భారీ ప్రాజెక్ట్స్ నుండి Pooja Hegde తప్పుకున్నారు. డేట్స్ అడ్జస్ట్ కాకే తప్పుకున్నారని చెబుతున్నా అమ్మడి ఫిల్మోగ్రఫీ చూస్తే అంత బిజీగా ఉన్నట్టుగా కనిపించడం లేదు. ప్రస్తుతం ఒక్క బాలీవుడ్ మూవీ మాత్రమే చేస్తున్నారు ఈ బ్యూటీ. వెండితెర మీద స్పీడ్ తగ్గినా సోషల్ మీడియాలో మాత్రం జోరు చూపిస్తున్నారు జిగేల్ రాణి. వరుస పోస్టులతో ఫ్యాన్స్ తో టచ్ లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. Festivals, parties, family vacation photos share చేస్తూ రచ్చ చేస్తున్నారు.